హలో హలో నేనే చెప్పు మన గురించి ఏ పేపర్ లోను న్యూస్ రాలేదు తెలుగు తమిళ్ మలయాళం కొరియన్ బెంగాలీ ఏ పేపర్ లోను ఒక్క ముక్క రాలేదు మనల్ని ఎవరు కనిపెట్టలేరు ఏ సమస్య లేదు మ్యాటర్ జాగ్రత్త భద్రంగాకింట్లో పెళ్లికి తీసుకొచ్చే అలాగే

గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అయ్యా మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఉత్తమ్ దాస్ నాకు తెలియకుండా రైడ్ ఏమైనా కండక్ట్ చేశారా రైడా ఎస్ మినిస్టర్ అంగలింగం ఇంట్లో ఏ ఇంట్లో కారైకుడిలో నీ పేరు చెప్పే రైడ్ చేశారట నా పేరు చెప్పా ఓ కంప్లైంట్ యాక్షన్ నేను వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి మీరు యాక్షన్ తీసుకున్నప్పుడు పార్టీ నా మీద యాక్షన్ తీసుకుంటాను పోతే పోనీ సార్ ఏదోటప్పుడు మళ్ళీ సంపాదించుకోవచ్చు పోయిన పేరు మళ్ళీ రాదుగా మూడో గంట తెలియకుండా మీరే ఏదో చేయండి ఇంతకే మీరు ఒరిజినల్నా డబ్బు పోయాక తెలివి పెరిగిందా సార్ అది వదిలేయండి సార్ అసలు వాడి నటమేశ్వర ఉంది చూసారు ఇదిగో వీళ్ళే సాక్ష్యం కమల్ మించిపోయాడు సార్ సార్ వారెంట్ పేపర్స్ చూసినప్పుడు కరెక్ట్గానే ఉన్నాయి కొంచెం కూడా సందేహం రాలేదు సారీ సార్ రేడ్ తాలూకా వారెంట్ పేపర్స్ ఎలా ఉంటాయో తెలుసా ఎప్పుడన్నా చూసావా గోల్డ్ జ్యువెలరీ సీజ్ చేసే అధికారం సిబిఐకి లేదు ఆ అధికారం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మాత్రమే ఉంది ఏ బొంగు తెలీదు రికమెండేషన్స్తో లంచాలు ఇచ్చి ఉద్యోగాలు చేరతారు సరే నువ్వు వాళ్ళని చూసావు కదా పెట్టే బేట సర్దుకుని వచ్చాయి వాళ్ళని పట్టుకునే వరకు నువ్వు నాతోనే ఉండాలి అర్థమైందా మిస్టర్ చిరంజీవి అలాగే సార్ చిరంజీవి అనే పేరు నీకు సూట్ అవ్వలేదే ఏం చేద్దాం కేసు అయ్యే వరకు పేరు మార్చేద్దామా ముద్ద పప్పు బాగుందా ఓకే నారాయణ నారాయణ చూడు ఎవడెవడికి ఏమి వస్తుందో అదే చేయాలి నా బాడీ లాంగ్వేజ్ కి అవన్నీ చేయడం కుదరదు నన్ను వదిలేవే అనా నువ్వు పోని నా గురించి ఒకసారి ఆలోచించరా కావాలంటే మాట్లాడిన దానికంటే నీకు రెండు పళ్ళు ఎక్స్ట్రా ఇస్తానరా అరటి పండిస్తావా నన్ను చూసి గుడి కాంపౌండ్ మీద కూర్చున్న కోతిని అనుకుంటున్నావా ఇందుకే ఐ హేట్ యు

ఏమ్మా నోరు బానే ఉంది కదా అది మీరు స్ట్రెయిట్ గా చూస్తున్నారు కదా అందుకే అలా కనిపిస్తుంది మీరు అలా వచ్చి పక్క నుంచి చూస్తే వంకరగా కనిపిస్తుంది అది చెయ్యి బానే ఉన్నట్టుంది అది మీరు అటు నుంచి చూస్తున్నారు కదా అందుకే అలా కనబడుతుంది ఇటువైపు నుంచి చూస్తే కొస్త వంకరగా కనిపిస్తుంది ఏయ్ ఏదో తెలియక వాగేశాను బాబూ నీ పేరేమిటి

ఆగండి లోపల జరిగిన విశేషాలన్నీ చూసాము ఏదో చేయి తిప్పుతున్నావు కాలు తిప్పుతున్నావు మూతి ఒంకరిగా పెట్టావు ఈ పిల్ల గురించి నాకు తెలియదా గురువా రైట్ పెట్టాను ఏంటని ఆశాలు ఫ్రాడ్ ఇది ఆ మొహం కొంచెం చూపించండి యుకే మీ బాయ్స్ చేస్తే అది రాబిన్ హుడ్ పని అదే మా గర్ల్స్ చేస్తే ఫ్రాడా మీరేదో మీ లెవెల్కి తగ్గట్టు పెద్ద పెద్దవి చాలా చేస్తుంటారు నేనేదో నా లెవెల్కి తగ్గట్టు చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటాను అందుకని అబ్బా సార్ నేను చెప్పే ప్రతి అబద్ధలోనూ కొంచెం నిజం ఉంటుంది ఇప్పుడు గుళ్ళో పెళ్ళని చెప్పి డబ్బు తీసుకున్నాను కదా అందులో పెళ్ళనేది నిజమే కానీ మన అనేది అబద్ధం అందులోనూ కొంచెం నిజం ఉంది కావాలంటే మీరే చూడండి ఏంటి సార్ ఫీల్ అవుతున్నారా ఎందుకు సార్ ఈ లోకల్లో అందరూ ఫ్రీగా చేసే పని ఫీల్ అవ్వడం మాత్రమే అది కూడా పనికిరాదు కదా కరెక్ట్ అన్ని తనే చూసుకుంటుంది కానీ తను మా కుటుంబానికి చెందింది కాదు ఆ అమ్మాయి తన చెల్లెలు కూడా కాదు ఓ ఏళ్ల క్రితం స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కలిసి వచ్చారు ఇక్కడే సెటిల్ అయింది అరే మేము ఏమనలేదు బాబాయ్ అంటూ పిన్నంటూ మాలో కలిసిపోయింది ఇప్పుడు పెద్ద కంపెనీలో ఉద్యోగం చేస్తూ చేతి నిండా సంపాదిస్తోంది అప్పుడప్పుడు మా కొత్త బట్టలు కొనిపెడుతుంది మేము హ్యాపీగా తీసుకుంటాం ఏ చేతి ఖర్చులకి మాకు డబ్బులు కూడా ఇస్తూ ఉంటుంది కానీ అమ్మాయి బంగారం పిన్ని గారు ఓకే

హిందీ ఉర్దూ తప్ప తెలుగు మాట్లాడరు ఏదో మీకు హిందీ వచ్చు కాబట్టి మేనేజ్ చేయొచ్చు నాకు హిందీ అంత రాదబ్బాయి మీరు హిందీ మాట్లాడడం నేను చూసానుగా ఫస్ట్ టైం మనం కలిసినప్పుడు కూడా మీరు మే బోలుంగా అంటే హిందీలో నేను చెప్తానని నాకు హిందీలో అది తప్ప వేరేం తెలియదు అబ్బాయి మే బోలుంగా తప్ప హిందీ రాదా జాన్సీ <coughs> आप कौन है मैं बोलूंगा मैं बोलूंगा टेल uh, मी oh, मैं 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 बोलूंगा यश टलमी yes, ले जा भाई मैं बोलूंगा मैडम कुछ मैं बोल रही है ना मैं बोलूंगा सर मैं बोलूंगा सर। मैं बोलूंगा, मैं बोलूंगा सर। तो तो बोलो ना मैं बोलूंगा आप पेपर्स दो कैमान शो द पेपर्स गिव पेपर्स ఒక రైతు జరిగేటప్పుడు మధ్యలో స్టాప్ చేసా आप से भी ऑफिसर है मैं इनकम टैक्स ऑफिसर से आप भी रेट करना है मैं भी रेट करना आई है हमें ऊपर जाना था गलती से नीचे आ गए आप अपना काम कीजिए हमें अपना काम करना दीजिए सॉरी कम ऑन लेट्स गो खानी खानी लंडी बैठा रंडी त్వరगा सॉरी बाय बाय सर ऑल द बेस्ट बाबू नोवे गैंग लीडर नोवे फ्रंट लो एल चलो चलो चलंडी इ प्रलाग अब्बाय चलता रहमुदला ट्रेडर्स वो सामने दूसरे मंजिल में रहमुदला ट्रेडर्स है ना हाँ। वो बड़ा दुकान है वही है क्या चाहिए पेट्रोमैक्स लाइट बॉक्स लाइट बहुत अच्छा है बहुत अच्छा और इसका फिल्म भी देखा है क्या करने वाले सर सर वो तो सर अंडे सर टाइम होता है गेट उत्तम दास इनकम टैक्स डिपार्टमेंट जानसी रानी सीबी इनकम टैक्स डिपार्टमेंट మనకం ట్యాక్స్ ఆఫీసర్ నన్నందుకు బాగా చూస్తున్నారు నేను ఊరికే ముందుకు వచ్చాను నాకు ఉర్దూ రాదు

कुछ नहीं सरिगा वैसे कंडी उठाए हेलो ये स्टोन्स और डायमंड्स ये वाला दूर क्या है मैडम जलाद के सच या mm -hmm. नाश कर रहे हैं साहब कुछ नहीं मिला बोला ना मैं सिट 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 ले ये बेड में ले वंडी अच्छा हो ఏంటదిాడు ఇన్మారేపాయినా తలఫనికమ్ ట మీద ఉంటే అడ్డం వస్తావేంటి మాట్లాడాడుంగా అమితాబ్ బచ్చన్ సినిమాలే ఎక్కువగా చూస్తాను ఏయ్ తుజే మాటాలుగా నెక్స్ట్ చెప్పింది మొత్తం చెయ్యి అమితాబ్ నాకు అంత హిందీ నేర్పలేదు బోల్తావో ఒక్కరో సూపర్ అండి ఏ జో బోల్తావో ఒక్కరో ఎవరితో స్కేపా దిస్కే పాస్ ఆర్ చాలు అండి సీట్ ఓకే సో కావాలి అండి పోయి సార్ వేక్ ఆఫీసర్ ఎవరిని వదిలిపెట్టకుండా సెపరేషన్ చేపరెన్స్ తీసుకోండి ఉదూ హిందీలా ఉన్నాయట జారుకుందాం ముప్పై వీళ్ళకి నిజం తెలిస్తే అయిపోతాం